శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఓం సాయిరామ్. శ్రీరామ విజయము ఈ గ్రంథాన్ని మరాఠీలో రచించిన వారు శ్రీధర కవి గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తెలుగులో అనువదించిన వారు సాయినాథుని నారాయణరావు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. అధ్యాయము 9. సాయినాథులకు శరత్ బాబూజీ గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క గురువుకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీరామ పట్టాభిషేక సమారంభం. 56 దేశాల నుంచి వివిధ రాకుమారులు, 96 క్షత్రియ జాతి తెగల ప్రముఖులు మోయలేని కానుకలతో విచ్చేశారు. ఆనందానికి పర్యాయంగా అయోధ్యను, విశేషంగా రాజమందిరాన్ని అలంకరించారు. చీకట్లో ప్రకాశించే తారలు సైతం చిన్నబోయేట్లు రత్నాలతో చెక్కిన కలశాలు మెరుస్తున్నాయి. దశరథుడు రాముని ఏకాంత ప్రదేశానికి పిలిచి మనసులో గుప్తంగా ఉండే ఆలోచనను వివరించాడు. శ్రీరామా, ముందు రాబోయే కాలం గడ్డుది. నాకేమో గ్రహపీడ వదలడం లేదు. శని అష్టమ స్థానంలో ఉన్నాడు. బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. నాకు మృత్యు చిహ్నాలు గోచరిస్తున్నాయి. అందువలన నీకు సింహాసనము అప్పచెప్పాలనిపిస్తోంది. అదీగాక నీ గురించి నాకు విచారం ఉంది. నువ్వేమో నన్ను వదిలి దూరం వెళ్తానంటున్నావు. దానివలన ప్రయోజనం లేకపోగా నాకు బాధ కలుగుతుంది. సౌందర్యామృత సాగర తమాల నీల రాజీవ నేత్ర శ్రీరామ ఘనశ్యామ రాజ్యభారాన్ని వహించు అన్నాడు. శ్రీరాముడు తండ్రి పాదాలకు మోకరిల్లాడు. దశరథుడు సీతారాములను ఉపవాసానికి ఉత్తర్వులిచ్చాడు. కులగురువు సీతారాములతో అపార దానాలను ఇప్పించాడు. శయనించడానికి దుర్భాసనాన్ని సిద్ధం చేయించాడు. పురాణ పురుషుడు పురుషోత్తముడు అయిన శ్రీరాముడు ఋషి హోమం చేసి ఆహుతి వేయడము, చంద్రుడు చకోరంపై అమృతధార వర్షించినట్లు, ఆవు తన దూడకు పొదుగునందించి కడుపు నింపునట్లు, తల్లి బిడ్డకు సన్యాన్నిచ్చి సంతృప్తిపరిచినట్లుగా చాతకంపై కరుణతో మేఘం వర్షించినట్లున్నది. శ్రీరాముడు యజ్ఞకుండానికి ఇచ్చిన ఆహుతి వల్ల యజ్ఞనారాయణుడు సంతుష్టి అయ్యాడు. గోదావరి గంగల వలె కౌసల్య సుమిత్రలు అపరిమితానందంతో విప్రులకు అపార దానాలనిచ్చారు. శ్రీరాముడు సేవ చేసేందుకు అనుమతి కోరాడు లక్ష్మణుడు. దశరథుడు ఈ కోరికను ఆనందించి సౌమిత్రి వదనాన్ని తనివితీర నిమిరాడు. శ్రీరామ పట్టాభిషేకం సంరంభాన్ని దర్శించడానికి కోట్లాది దేవతలు ఆకాశంలో విమానాల నుంచి చూడసాగారు. అయోధ్య చుట్టూ విడిది చేసిన లెక్కలేనంత సైన్యం చూచేవారి కనులను మిరమిట్లు గొలిపాయి. చతుర్విధ వాద్య ఘోషలు మిన్నంటాయి. దేవతల విషాదము. సురులందరూ చింతాకాంతులయ్యారు. సృష్టికర్త వద్దకు వెళ్ళి దశరథుడు రాముడికి రాజ్యాభిషేకం చేస్తున్నాడు. మా బంధాలను విముక్తి చేసే ఉద్దేశం మీకు ఏమాత్రం ఉన్నట్లేదు. అపూర్వమైన ఇంద్ర పదవి వంటి రాజ్యాన్ని వదిలి రావణ సంహారానికి శ్రీరాముడు ఎందుకు పూనుకుంటాడు? లక్ష్మీవరుడైన శ్రీరాముడు భక్తుల కోసం అవతరించాడు కనుక ఎలాగైనా సరే శ్రీరాముని తపోవనాలకు తరలించాలి అని వేడుకొన్నారు. అప్పుడు బ్రహ్మ వికల్పుని అయోధ్య నగరంలో ప్రవేశించి కైకేయి మనస్సును ఆక్రమించి విఘ్నాలు కల్పించమని నిర్దేశించాడు. అయోధ్యలో పవిత్రమైన ఉత్సవాలు జరుగుతున్నాయి. దుఃఖం కలగజేయడం నా వల్ల కాదు. నేను కనిపిస్తే ప్రాణాంతకం అవుతుంది. మొత్తం అనర్థం వాటిల్లుతుంది. నేను అడుగిడితే శీతలం బడబానలం అవుతుంది. అమృతం హాలాహలం అవుతుంది. నా శక్తి కల్పాంతం వరకు తరగదు. అందుకని నేను పోలేను అని వికల్పుడు సెలవిచ్చాడు. నువ్వు తప్ప ఈ కార్యాన్ని ఇంకెవరూ సాధించలేరు. మమ్మల్ని బంధ విముక్తుల్ని చేయటానికి ఈ మాత్రం సహకరించి ఉపకారం చెయ్యాలి అని దేవతలందరూ వికల్పుడిని బతిమాలుకున్నారు. వికల్పుడు ప్రసన్నుడయ్యి అయోధ్యకు బయలుదేరాడు. అయోధ్యవాసులు పుణ్యశీలురు, సత్యవాదులు, సాత్వికులు, ప్రేమైక మూర్తులు. వారి వంక మృత్యువు కూడా తొంగి చూడటానికి జంకుతుంది. అటువంటప్పుడు వికల్పుడికి కూడా నగర ప్రవేశం సుసాధ్యం కాలేదు. వేదాజ్ఞను ప్రమాణంగా భావించే వారిని, పరనింద సహించని వారిని, మంచి చెడ్డల గురించి శ్రవణం చేసే వారిని, అనంత గురుభక్తులను, తల్లిదండ్రులను పూజించే వారిని, బ్రాహ్మణులను ఆదరించే వారిని, సదా హరిభజనలో గడిపేవారిని, హరికీర్తన శ్రవణ మనన తత్పరులను, ఇతరుల ధనాన్ని తృణప్రాయంగా చూసేవారిని, దీనులను చూడగానే దయచూపేవారిని, కుంటి, గుడ్డి, ముసలి మొదలైన అశక్తులకు అన్నవస్త్రాలు ఇచ్చి కాపాడేవారిని, పరస్త్రీలను మాతృమూర్తులుగా భావించేవారిని, వాద ప్రతివాదాలు మౌనంగా గమనించేవారిని, మహాత్ములను ఈశ్వర భావంతో ఆదరించేవారిని, సకల జీవరాశుల్లో రామభావన పట్ల ఎరుక కలిగి ఉండేవారిని, ప్రపంచంలో జీవిస్తూ విరక్తులుగా ఉండేవారిని, బ్రహ్మానందంలో నిండి తనను తాను మరిచేవారిని వికల్పుడు ఏ రకంగానూ బాధించలేడు. ఇటువంటి వారితో నిండిన అయోధ్యలో ప్రవేశించడానికి వికల్పునికి సాహసం చాలలేదు. మందర దుర్బుద్ధి. కైక దాసి మందరకు శ్రీరాముడంటే ఎప్పుడూ ద్వేషమే. రాముడి పట్ల పాపభావమే ఉండేది. పరమపాపి అయిన ఆమె సీతారమణుణ్ణి ఎల్లప్పుడూ నిందిస్తూ ఉండేది. ఉదయాన నిద్రలేచే వేళకు రాముని మోహన దుమ్ము పడేటట్లుగా కుసుపు ఊడ్చేది. ఆ దుమ్ము పైన పడితే దేవేంద్రుడైనా దుర్దశ అనుభవించాల్సిందే. ఇది చూసిన రాముడు అపవిత్రురాలైన ఆ దాసిని కుబ్జగా, కురూపిగా, సర్వాంగాలు వంకర టింకరగా మారిపోతాయని శాపమిచ్చాడు. మందర శాప విమోచనం కోసం రాముణ్ణి బ్రతిమాలింది. ముందు జన్మలో కంసవధ నిమిత్తం మధురకు వస్తాను, అప్పుడు నీ కురూపం దివ్యరూపంగా మారిపోతుందని తరుణోపాయం తెలిపాడు. ఇదిలా ఉండగా అయోధ్య వెలుపల సుందర పుష్పవాటికలో ఫలవంతమైన పుష్పాలున్న చోట వికల్పుడు ప్రవేశం చేశాడు. స్నేహ కర్పూరాన్ని దహించే నిప్పు, ప్రీతి అనే మేఘాలను చెల్లాతలు చేసే పెనుగాలి, భక్తి మార్గంలో పయనించే వారిని బాధించే నీచుడు, పరమదోషి, కాకిలాగా మలభక్షకుడు, ద్వేష వల్మీకంలోని విషసర్పము, మత్సరవనంలో తోడేలు, నిర్దయసాగరంలో మకరము, పరనింద చేసే అల్పుడైన గాడిద, వికల్పలక్షణుడు ప్రపంచాన్ని ఛేదించడానికి గొడ్డలి వంటివాడు అయిన ఘోర రూపుడైన వికల్పుడు అయోధ్యలోని ఆనందాన్ని క్షణంలో తారుమారు చేయగల శునకము. మంచు పడిన చెట్టు కింద వికల్పుడు కూర్చుని ఉండగా పాపరూపి అయిన మందర పూలు కోద్దామని వచ్చి అక్కడ కూర్చొనగానే కుమతి అయిన వికల్పుడు ఆమెలో ప్రవేశించాడు. నిర్దయులు, ఆచారహీనులు, హరికథా శ్రవణం గిట్టని వారు, ఎప్పుడూ పరనింద చేసేవారున్న చోట, రాత్రింబవళ్ళు సాధు సజ్జనులను ద్వేషించేవారి వద్ద, వేద విరుద్ధ వర్తనుల దగ్గర కారణం లేకుండా ద్వేషించే కుమతల చిత్తమందు విశ్వాసం లేని వారి చెంత వికల్పుడు నివసిస్తాడు. మందర మనసులో వికల్పాలు చెలరేగాయి. పుచ్చకాయలు ప్రీతితో భక్షించి దుష్టభావంతో పువ్వులు ఏరి మనసులో కల్లోలంతో కలహప్రియమై ఇంటికి చేరుకుంది. కైక మందిరంలో ఉత్సవ సంబరాలు జరుగుతున్నాయి. ఆకాశమంత పందిరి వేశారు. అందరూ నిశ్చింతతో వేడుకలు జరుపుతున్నారు. వసంతంలో కోయిల స్వరానికి కాకి ఈర్ష్య చెందినట్లు అందరినీ చూసి మందరలో ఈర్ష్యాద్వేషాలు ప్రజ్వరిల్లాయి. పండిన మామిడి పండ్లను చూడగానే కాకి నోటికి రోగం వచ్చినట్లు, మహాత్ముల ప్రతాపాన్ని గమనించి పరనిందరాపరులు సంతాపం చెందినట్లు, పండితుల సామర్థ్యాన్ని చూసి అయోగ్యులు ద్వేషం పెంపొందించుకున్నట్లు, సింహం ప్రతాపం గమనించి నక్కలు విచారించినట్లు, శ్రీమంతుడి ఐశ్వర్యానికి దుర్జనులు కుమిలినట్లు, ధర్మ ప్రవృత్తి కలిగిన వారిని చూసి అపవిత్రుడు ఖేదం కలిగినట్లు, పతివ్రతను చూసి వ్యభిచారి అసహించుకున్నట్లు, చంద్రుని దొంగలు చేదరించుకున్నట్లు, గుడ్లగూబకు సూర్యుడు అగుపడినట్లు, హింసకులకు తత్వ విచారం ఇష్టం లేనట్లుగా ఆ వైభవం మందరకు గిట్టలేదు. చింతాక్రాంతి అయి రాముని అంతమొందించాలని దుఃఖ ద్వేషభావంతో రాణివాసంలో అడుగుపెట్టింది. దుఃఖ ప్రవాహ కల్లోలిత కలహపీఠమైన మందర ఇంటికి నిప్పంటుకున్నట్లుగా మందిర ప్రవేశం చేసింది. గుండెలు బాదుకుంటూ కైకతో, నువ్వు అభాగ్యురాలివి, తెలివి తక్కువ దానివి, నీకు మేలు కీడు తేడా తెలియడం లేదు. మేనమామ ఇంటికి సరైన సమయంలో నీ కొడుకుని పంపేశావు. ఇక్కడేమో రామ రాజ్యాభిషేకం జరుగుతోంది. సౌభాగ్యం చేజారి నీకు దుర్గతి పడుతోంది. భరతుడు దేశంలో లేకపోవడం వల్ల నీకు అనర్థం సంభవిస్తోంది. అది నీకు తెలియటం లేదు. రాముడు రాజైతే నీకు పుత్ర వ్యధ తథ్యము. నీకు ఈ విషయం నేను తప్ప వేరే ఎవరు చెప్తారు అని ఆక్రోశించింది. నాకు భరతుడెంతో రాముడు అంతే. ఈ విషయం పదే పదే విచారించి లేనిపోని ఊహలు కల్పించి అనర్థం తేవద్దని మందరను హెచ్చరించి మెడలోని ముత్యాల హారాన్ని కానుకగా ఇచ్చింది కైక. మందర ఆ ముత్యాల హారాన్ని తెంపేసింది. మొహం ముడుచుకుంది. రాజ్యమంతా మునిగిపోయినట్లే అని అంది. కైక స్నేహభావంతో మందరను కౌగిలించుకుంది. అదే సమయాన వికల్పుడు కైకలో ప్రవేశించాడు. వెంటనే కైక, మంచి ఆలోచన చెప్పావు. నువ్వు నిజంగా నాకు ప్రాణ సఖివి. ఇప్పుడు ఏం చేయాలో ఉపాయం కూడా వివరించు. భరతుడా నా దగ్గర లేడు. రేపేమో రామపట్టాభిషేకం. ప్రజలందరికీ వశిష్ఠుడికి దశరథుడికి రాముడంటేనే ఇష్టం. నేను చెప్తే నా మాట వినేవారెవరు అని ప్రశ్నించింది. మందర ఇందుకు సమాధానంగా, నేను చెప్పేది శ్రద్ధగా విను.
పూర్వం ఇంద్రుడితో పోరు చేసిన సందర్భంలో 2 వరాలు ఇచ్చాడు మహారాజు. అటువంటి అస్త్రాలు నీ దగ్గర ఉన్నప్పుడు నీకెందుకు భయము? నీ పుత్రుడికి రాజ్యాభిషేకం చేయించి రాముడికి 14 ఏళ్లు వనవాసం విధింపచేయి. ఈ లోపల నీ పుత్రుడు చతుర్దశ లోకాలను జయిస్తాడు. రామ వనవాసానికి తోడుగా సౌమిత్రి వెళ్తాడు. రాక్షసులు నీచులు రామలక్ష్మణులను భక్షించక మానరు. అప్పుడు సహజంగానే భరతుడు రాజ్య వారసుడవుతాడు. అందువల్ల ఈ ఉపాయాన్ని అమలుపరిచి వరాలను కోరుకో. రామ వనవాసంతో మహారాజు ప్రాణాలతో ఉండడు. అది కూడా భరతుడికి స్థిరంగా రాజ్యం చేకూరడానికి ఉపకరిస్తుంది. రాముని పట్ల ప్రీతి ఉండే భక్తులు బయటకు వెళ్ళగానే దశరథుడు నీ చెంతకు రావడం ఖాయం. ఇప్పుడే ఆ కార్యాన్ని ప్రారంభించు అని ఉపదేశించింది. మందర మాటలకు కైక హృదయానికి హత్తుకున్నాయి. కుక్క తన వాంతి తనే భక్షించినట్లు ఈత చెట్టు మధ్య నుండి జారుతున్న కళ్ళు తాగి తాగుబోతుకు నూరూరినట్లుగా మందర పలుకులను కైక వెంటనే ఆమోదించింది. కళ్ళు తాగి ఉన్న కోతిని తేలు కుట్టినట్లుగా కైక ఆ స్థితిలో కంఠాభరణాలను తొలగించి తల విరబోసుకుని కోపంతో సయ్య వదిలి నేల మీద పడుకుంది. విలాస సమయం కాగానే కైక మందిరంలోకి దశరథుడు విచ్చేశాడు. మందరను మీ రాణి ఎక్కడా అని ప్రశ్నించాడు. పాపాలకు ఆటపట్టైన మందర ఆ పక్కన ఉంది మీ రాణి, ఆమె మనసులో ఏముందో తెలియదు అని పెడసరంగా జవాబిచ్చింది. దశరథుడు కైకని సమీపించి బుగ్గ మీద చేయి వేయగా ఆమె చేత్కరించింది. నువ్వు వెంటనే తొలగిపో, రాజుగా ఉండటానికి అర్హుడివి కావు, అబద్ధాల కోరువు, క్రియాభ్రష్టుడివి. నీ మనసులో అన్నీ తప్పుడు ఆలోచనలే ఉన్నాయి. ఇవన్నీ నేను బాగా గ్రహించాను అని తోసేసింది. ఈ కఠోర వచనాలు విన్న దశరథుడు ఆందోళనతో తడబడ్డాడు. కాళ్ళు పట్టుకున్నాడు. కైక మళ్లీ తోసేసింది. రామరాజ్యాభిషేక సంరంభ సమయాన ఎలాంటి విఘ్నాలు కలిగించవద్దు. నీకు కావలసిన వస్త్రాలు, ఆభరణాలు ఏది కావాలంటే అది చేకూరుస్తాను. ప్రాణాలు నీకు ధారపోస్తాను. నేను జీవించి ఉండగానే మంగళసూత్రాలు తెంపడం న్యాయం కాదు. నిన్ను శరణు వేడుతున్నాను అని కాళ్ళు పట్టుకున్నాడు. అయినా కైక కసిరి విసిరి కొట్టింది. కామం ఎంతోమందిని అధోగతి పాల్చేసింది. జనన మరణ చక్రబంధంలో పడవేసింది. కామలోలత్వం పరమదారుణం. ముందు ఎందరో జ్ఞానులు దీనిలో చిక్కుకొని హతమయ్యారు. సంసారం అనర్థాలకు మూలం. కామమోహంలో పడి సకల పాపాలు మూట కట్టుకుంటారు. దశరథుడు స్త్రీ మోహమనే మాయలో పడ్డాడు. కైకతో నీకేం కావాలో కోరుకో, తప్పక నెరవేరుస్తాను అని మాట ఇచ్చాడు. ముందు అనుకున్న ప్రకారము 2 వరాలు కోరుకొనమని, రాముని అరణ్యానికి పంపమని మందర కైకేయికి సైగలు చేసింది. మహారాజా, ముందు స్వర్గంలో నాకు ఇచ్చిన వరాలను తీర్చుకోకపోతే వంశానికే కళంకం వస్తుంది అని కైక మహారాజును హెచ్చరించింది. వెంటనే వరాలు కోరుకో, తీరుస్తాను అని మరో మాట ఇచ్చాడు మహారాజు. రాముడికి అరణ్యవాసం విధించి భరతుడికి రాజ్యాభిషేకం చేయాలి. రాముడికి అరణ్యవాసం విధించి భరతుడికి రాజ్యాభిషేకం చేయాలి. రాముడి దగ్గరుంటే జనం రాముడి వైపే ఉంటారు. కనుక రాముని 14 ఏండ్లు దూరంగా వనవాసానికి పంపాలి. నా పుత్రుడి కాలంలో రాజ్యం చేస్తాడు. అనంతరం రాముని పిలిపించు, లేదా అక్కడే ఉంచు అని తన కోరికలను వెళ్ళబుచ్చింది కైక. దశరథుడు విద్యుద్ఘాతం తిన్నవాడ్లాగా హతాశుడయ్యాడు. శరీరం నిప్పుల్లో పడినట్లయిపోయింది. ఆలోచన తీవ్రతలో శరీరం నల్లబారింది. ఒంటి మీద పర్వత ప్రమాణంలో రాళ్లు పడుతున్నాయా అన్నట్లయింది. ప్రళయాగ్ని వంటి కైక మాటలు ఆయుష్యమనే అరణ్యాన్ని కాల్చివేశాయి. దశరథుడు కైక పాదాల చెంత చేరాడు. నువ్వు ఏ కోరికలు కోరినా తీర్చడానికి సమ్మతమే, కానీ సుకుమారుడైన రాఘవుని అడవులకు పంపద్దు. నేను ఈ దేశాధిపతిని, నేనే నీకు శరణాగతుడినైనాను. పట్టపురాణులను నీ దాసులుగా చేస్తాను. లావణ్యామృత సాగరుడు, ఉదారుడు, ధీరుడు, రణగంభీరుడు, కోమలగాత్రుడైన రఘువీరుడు నీకు అన్యాయం చేశాడు. నీకెందుకు అతని మీద కోపం? సాక్షాత్తు విష్ణుమూర్తి వంటి రాముని అడవులకు పంపాలన్న యోచన నీకెలా వచ్చింది? భరతుడి కంటే చీకటి చెట్టు ఛాయగల రాముడంటేనే నీకు చాలా ముద్దు. ఇప్పుడు నీకెందుకు ఈ కాఠిన్యం? పొరపాటేం జరిగిందో వివరించు. ఆ కమల నయన్ని కాన నాలకు పంపద్దు అని దశరథుడు ఒడి చాచి పదే పదే వేడుకున్నాడు. మహారాజా, నువ్వు అధముడివి. మాట ఇచ్చి వరాలు కోరుకోమని తీర్చలేకపోతున్నావు. మాట కోసం ప్రాణాన్నే త్యజించే వంశం మీది. అటువంటి కులంలో జన్మించి కులానికే కళంకం తెస్తున్నావు అని కోపంగా అంది కైక. వజ్రాల వంటి కఠినమైన ఆ వాక్యాలు విని దశరథుని హృదయం వ్రయ్యలమయ్యింది. మూర్ఛిల్లాడు. ఆ రాత్రి కాళరాత్రి అయ్యింది. ప్రాతకాలాన సుమంతుడు రాజ్య దర్శనం చేసుకున్నాడు. సర్వం సమాయత్తమైంది. వశిష్ఠుడు మీకోసం ఎదురు చూస్తున్నాడు. సూర్యోదయం కాబోతున్నది. అక్కడికి మీరు వచ్చి రాముణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చెయ్యాలి అన్నాడు. దశరథుడు ఏమీ మాట్లాడలేదు. సుమంతు మౌనం చూసి నిశ్చేష్టుడయ్యాడు. నేను ఆజ్ఞ ఇస్తే రాముడికి వనవాసం తప్పదు. అందువల్ల గొప్ప ముప్పు వాటిల్లుతుంది. ఇప్పుడు ఎలా అని వితర్కరించుకుంటున్నాడు దశరథుడు. ఈలోగా కైక సుమంతుడితో, రాముణ్ణి తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. దశరథుడు మైకంలో ఉండి మాట్లాడలేదు. అక్కడ వశిష్ఠుడు అంతా సిద్ధం చేసి ఉంటాడు. వెంటనే రాముని తీసుకుని వచ్చేయని మరోమారు అన్నది కైక. రాజు భూమిపై శయనించి విచారంతో ఉండటానికి కారణమేమిటని ప్రశ్నించాడు సుమంతుడు. దానికి మహారాజే సమాధానమిచ్చాడు. నా మాట విను, నాకు మరణం ఆసన్నమైంది. ఇక్కడ ఈ విషయం ఏమీ చెప్పకుండా రాముణ్ణి తీసుకురా అని అన్నాడు. గ్రహణకాలంలో కళాహీనమైన సూర్యుళ్లాగా పాలిపోయిన మొహంతో విషాద భరితుడయి సుమంతుడు రాముని మందిరం చెంతకు వెళ్ళాడు. ముముక్షువు సంసార తాపంతో వేగిపోతూ సాధు సజ్జనుల చెంతకు వెళ్ళినట్లు రామమందిరం చేరగానే ఆత్మసాక్షాత్కారం కలిగిన భావం కలిగింది. నాలుగు మహాద్వారాలు దాటి రాముణ్ణి కళ్ళతో చూడటానికి మొదట స్థూల దేహ ద్వారాన్ని, రాముని తత్వాన్ని ఆకళింపు చేసుకున్న సుమంతుడు రెండవదైన సూక్ష్మ సుందర ద్వారాన్ని, మూడవదైన కారణ ద్వారాన్ని, తర్వాత దేదీప్యమానంగా వెలిగిపోతున్న మహాకారణ ద్వారాన్ని చూడగా బ్రహ్మానందం కలిగింది. తుర్యావస్థ దాటి ముందుకు పోయాడు. మణిమయ ప్రభలతో వెలిగిపోతున్న మంటపాన్ని చూసి శ్రవణ కీర్తన మనన పాదసేవన అర్చన వందన దాస్య సఖ్యమనే అష్టభావాలు ముప్పరిగొనగా ఆనందంతో వస్తున్న ప్రధానులలో అగ్రగణ్యుడైన సుమంతుని స్వానంద మండపాన్ని అధిరోహించిన రఘువీరుడు గమనించాడు. నవవిధ భక్తులలో ఆఖరుదైన ఆత్మ నివేదనంతో సుమంతుడు రాముడికి పాదాభివందనం చేశాడు. సుమంత, నీవు ప్రధానులలో ముఖ్యుడివి, అన్న వంటి వాడివి. నీ నిర్మల గుణం చూసి నాకు చాలా ఆనందమైంది అని కమల పత్రాక్షుడు రాముడు చిరునవ్వుతో ప్రతివాదం చేశాడు. సుమంతుడు రెండు చేతులు జోడించి రఘువుడి ఎదుట నిలబడి దశరథుడు వెంటనే మిమ్మల్ని కైకేయి సదనానికి రమ్మని కబురు పంపారని నివేదించాడు. ఆ పూర్ణ బ్రహ్మ శ్రీరాముడు కైకేయి మందిరానికి ఎలా వెళ్ళాడో మున్ముందు గమనించండి. శ్రీరామ విజయ గ్రంథం సుందరమైనది. భక్తి జ్ఞాన వైరాగ్య భాండాగారంలో అపారమైన దృష్టాంత రత్నాలతో దగదగా ప్రకాశిస్తున్నది. బ్రహ్మానంద శ్రీధరవర శ్రీమద్భి మాత విహార పురాణ పురుష నిర్వికార జగద్వంద్య అభంగ స్వస్తి. శ్రీరామ విజయ గ్రంథం సుందరమైనది. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యం ఆధారంగా రచించబడింది. చతురులైన పండితులు సదా ఆలకిస్తారు. శ్రీరామచంద్రార్పణమస్తు. శ్రీ సాయిరామార్పణమస్తు. నవమాధ్యాయం మధురం.
ఈ కథ రామాయణం చదివేటప్పుడు ఏదైనా నా నోటి ద్వారాగా తప్పులు దొర్లితే ప్రతి ఒక్కరూ మన్నించవలసిందిగా ప్రార్థన చేసుకుంటున్నాను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.